ఆగని గళం, ప్రజాబలం, AR5 news కి స్వాగతం.
అనంతపురం జిల్లా సింగనమల నియోజకవర్గం నార్పల మండలం MRPS నాయకులు మాట్లాడుతూ, సింగనమల నియోజకవర్గం MLA టికెట్ టీడీపీ SC అభ్యర్థి బండారు శ్రావణికి ఇవ్వడాన్ని MRPS నాయకులు అలాగే ఇతరుల నాయకులు మద్దతుగా నిలవడం జరిగింది. అలాగే సింగనమల నియోజకవర్గం వైఎస్ఆర్ పార్టీ MLA టికెట్ వీరాంజనేయులకు ఇవ్వడానికి, అలాగే ఇరు పార్టీ వారి SC వారికి టికెట్ ఇవ్వడానికి MRPS నాయకులు, ఇతర నాయకులు మద్దతు ఇస్తామని చెప్పడం జరిగింది. AR5 news Singanamala నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఎం ఓబిలేసు.
గుర్తించి ఇచ్చిన దానికి మాకు కూడా MRPS తరఫున మాకు కూడా సంతోషం, మా మాదిగ బిడ్డ కాబట్టి మేము కూడా సంతోషపడుతున్నాం. అదే విధంగానే వైఎస్ఆర్ పార్టీ వీరాంజనేయులకి ఇచ్చినది కూడా మాదిగ బిడ్డే కాబట్టి మనకు అనగా పనక ఉంటాడు కాబట్టి మనం కూడా MRPS తరఫున అతన్ని కూడా మేము సాహసిస్తాం. ఈరోజు ఆయన కూడా మాదిగ బిడ్డే, టీడీపీ కావచ్చు, వైఎస్ఆర్ కావచ్చు, ఇద్దరికి మాదిగ బిడ్డలు ఇచ్చినారు కాబట్టి మేము కూడా అందరికీ స్వాగతిస్తాం, అందరికీ సపోర్ట్ ఉంటామని చెప్పి మేము MRPS తరఫున, కుల సంఘాల తరఫున, అన్ని సంఘాల తరఫున మేము తెలియజేస్తున్నాం. ఇదే కాకోకుండా ఇప్పుడు మాకు బాగా అందరికీ సంతోషము, మా మాదిగ బిడ్డలకి ఇచ్చినారు కాబట్టి మేము కూడా సంతోషపడుతున్నాము. ఇది రేపు వచ్చే ఎలక్షన్లకు కూడా మేము ఇద్దరిని సాగిస్తామని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.